అమరావతి ప్రాంత ప్రజలందరూ ఆల్రెడీ గుడ్ న్యూస్ విన్నారు. రింగ్ రోడ్ రాబోతోంది, 121 గ్రామాల మీదుగా వెళ్ళబోతోంది. 189.9 కిలోమీటర్ల పొడవున రింగ్ రోడ్ వేయబోతున్నారు. అయితే ఎన్టీఆర్ జిల్లాలో ఏ ఏ గ్రామాల మీదుగా ఏ ఏ మండలాల మీద రింగ్ రోడ్ వెళ్ళబోతుంది అనేది కంచికచర్ల మండలంలోని కంచికచర్ల, అలాగే పెరికెలపాడు, గొట్టుముక్కల, మున్నలూరు, మొగలూరు, కునికపాడు, అంటే కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లాలోని కంచికచర్ల మండలం ఈ గ్రామాల మీదుగా రింగ్ రోడ్ వెళ్ళబోతోంది. అలాగే వీరులపాడు మండలంలోని పొన్నవరం, జగన్నాథపురం, జుజ్జూరు, చెన్నరావుపాలెం, తిమ్మాపురం గూడెం, మాధవరం, అలాగే అల్లూరు, నరసింహారావు పాలెం ఈ మండలాల్లో అంటే ఏది వీరులపాడు మండలంలో ఈ గ్రామాల మీదుగా వెళ్ళబోతుంది. అలాగే ఎన్టీఆర్ జిల్లాలోని జీ కొండూరు మండలంలోని జీ కొండూరు, కొంటముక్కల, దుగ్గిరాలపాడు, పెట్రంపాడు, గంగినేనిపాలెం, నందిగామ, కోడూరు మొత్తం ఈ గ్రామాల మీదుగా వెళ్ళబోతుంది. ఇక మైలవరం మండలంలో చూసుకుంటే మైలవరం, పొందుగుల, గణపవరం ఈ 3 గ్రామాల మీదుగా ఎన్టీఆర్ జిల్లాలో వెళ్ళబోతోంది. మొత్తం అంటే ఎన్ని మండలాలు? 1, 2, 3, 4 మండలాల్లో ఎన్టీఆర్ జిల్లాలో 4 మండలాల్లో పలు గ్రామాల మీదుగా వెళ్ళబోతోంది. ఓఆర్ఆర్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్.